జయహో ఆంధ్రప్రదేశ్ మహిళా మోర్చా. 1 crore selfie program, Kamalamitra, GeM portal, ఇలా జాతీయ పార్టీ మనకి కొన్ని కార్యక్రమాలని ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ప్రతిభను చూపినటువంటి 17 రాష్ట్రాల వారిని ఢిల్లీకి ఆహ్వానించడం జరిగింది. అందులో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక స్థానం లభించడం, ఆహ్వానించడం గమనార్హం. మహిళా మోర్చా నిర్మలా కిషోర్ గారి ఆధ్వర్యంలో ఇంతటి చక్కటి అవకాశం రావడము విశేషం. అంతేకాకుండా భారత్ వ్యాప్తంగా ఒక వీడియో రూపంలో అక్కడ చూపించడం జరిగింది మనం చేసినటువంటి అన్ని కార్యక్రమాలను. అందులో భాగంగా ఉమ్మడి కర్నూలు జిల్లా మరియు అనంతపూర్ జిల్లాల ప్రోగ్రామ్స్ని ఆ వీడియోలో మనము ఢిల్లీలో అన్ని జిల్లాల ప్రోగ్రాంలను కూడా మన ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాలని చూపించడము, మేము చూడడము చాలా ఆనందదాయకం. మన ఏపీ రాష్ట్ర ప్రోగ్రాములు దేశవ్యాప్తంగా మనం చూడడం కాకుండా అందరూ చూడడము ఇంకా విశేషం కదా. వీడియో రూపంలో చూపించడమే కాకుండా ఒక బుక్ను కూడా రిలీజ్ చేశారు. మన దేశ సంఘటనా మంత్రి ఆధ్వర్యంలో, సంతోష్ జీ గారి ఆధ్వర్యంలో, అట్లాగే ముఖ్య అతిథిగా స్మృతి ఇరానీ గారి ఆధ్వర్యంలో జరిగింది. మన రాష్ట్రానికి పేరు తెచ్చిపెట్టినటువంటి మన మహిళా నాయకురానులకు మా హృదయపూర్వక ధన్యవాదాలు. మన మహిళా మోర్చా ఆధ్వర్యంలో చాలా ప్రోగ్రామ్స్ చేశాం. అయితే మనం కూడా జాతీయ పార్టీ మన వనతి శ్రీనివాసన్ గారు చేసినట్టు వంటి విధంగా మనం కూడా మన రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి నిర్మలా కిషోర్ గారి ఆధ్వర్యంలో జరిగిన ప్రోగ్రాంలను కూడా ఒక బుక్ రూపంలో మరియు ఒక వీడియో రూపంలో చేస్తే బాగుండు అనిపించింది. మన మహిళా నాయకురాన్లకు ఒకటి చెప్పదలుచుకున్నాను. మామూలుగా పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతూ నన్నెవ్వరూ చూడటం లేదు అని అనుకుంటుందట. అట్లా కాదు కదా. అట్లాగే మనం కూడా మన కార్యక్రమాలు మనం ఎన్నో చేస్తున్నాము, మనల్ని ఎవ్వరు గమనించడం లేదు, మన ప్రత్యేకత ఏమీ లేకుండా పోయింది అని ఎవరు బాధపడాల్సిన పని లేదు. పార్టీ తప్పక గుర్తిస్తుంది. అహర్నిశలు పార్టీ కొరకు కష్టపడే వారికి తప్పక గుర్తించాలి. కమ్యూనిటీ బేస్ కాకుండా మహిళా కోటాలో అందరికీ అవకాశాలు ఇవ్వాలని, అందరూ కూడా అన్ని రంగాల్లో ముందుకు దూసుకుపోవాలని, మన పార్టీ మనకెప్పుడూ అండగా ఉంటుందని ఎవ్వరూ నిరుత్సాహ పడకండి. ఇలా ఇంకా ఇంకా ఎదగడానికి మన వంతు మన కృషిని మనమంతా కలిసికట్టుగా కృషి చేసి సాధించాలని మీతో విన్నవించుకుంటున్నా. మన రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారు మన మహిళా మోర్చాను, మహిళా శక్తిని గుర్తించారు. వారు మనకు చాలా ముందుకు తీసుకువెళ్లారు. ఇంకా ఇంకా వారి సహకారంతో మనము ఇంకా వెళ్తామని ఆశిస్తున్నా. వారితో పాటుగా మన మహిళా మోర్చా ఇన్ఛార్జ్ గారైనటువంటి భూపతి శ్రీనివాస్ గారు వర్మ గారు మనకు తన వంతు కృషి ఎంతో మన మీద ఉంది. వారు మనకెంతో సహకరించారు. ఢిల్లీలో కానీ జిల్లాలలో కానీ వారు మనకెంతో అండగా ఉండి మనం నడిపించారు. అట్లాగే తన వంతు కృషిని చేసి మహిళా మోర్చాని ఇంత ఉన్నత స్థానంలో నిలబెట్టగలిగారు మన ప్రియతమ అధ్యక్షురాలు శ్రీమతి నిర్మలా కిషోర్ గారు. వీరందరికీ మన తరఫున, మన రాష్ట్ర మహిళా మోర్చా తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అట్లాగే ఢిల్లీకి ఎంతో కష్టపడి కృషి చేసి శ్రమ కోర్చి వారి సమయాన్నిచ్చి వచ్చిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అట్లాగే మన రాష్ట్రంలో మహిళా మోర్చా కార్యక్రమాల్లో చాలా ఉత్సాహంగా చేసి గొప్ప స్థానాన్ని తీసుకొచ్చి పెట్టిన ప్రతి మహిళకి కూడా రేపు రాబోయే కాలంలో కూడా ఇంకా ఇంకా ప్రతి మహిళ ఎదగాలని, ప్రతి ఒక్కరూ జాతీయ పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమాల్ని తూచా తప్పకుండా నిర్వహించాలని కోరుకుంటూ, మీ శ్రమ నిజంగా ఎక్కడా వెళ్ళదు. మనకిక ముందు రాబోయే కాలం మనదే అని గుర్తించాలని, చేసిన శ్రమని ఫలితంగా మనకు ఫలితం లభిస్తుందని కోరుకుంటూ, పెద్దవారి ఆశీస్సులు మనకెప్పుడూ ఉంటాయి, వారి సహకారం మనకెప్పుడూ ఉంటుంది, వారి అడుగు జాడలోనే మనం నడవాలి అని ప్రతి ఒక్కరికి తెలుపుతూ, మన యొక్క పార్టీ సిద్ధాంతాలను మరవకుండా మనం చేస్తున్న పార్టీకి శ్రమను ఇంకా ఇంకా పెంచాలని, మనని చూసి రాబోయే తరం వారు కూడా మన జాడలో నడవడానికి వారికి ఒక ఉత్సాహాన్ని ఇవ్వగలిగే విధానంగా మనం ఉండాలని, ఎవరిని కించపరచకుండా ఏదైనా తప్పిదం జరిగినా క్షమించమని ప్రార్థిస్తూ, రాబోయే కాలంలో ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ముందుకు నడిస్తే ఇంకా ఇంకా మనం సాధిస్తామని కోరుకుంటూ, జరిగిన కార్యక్రమాల్లో కానీ జరగబోయే కార్యక్రమాల్లో కానీ మనమందరము ఇంకా ఇంకా కలిసికట్టుగా సాధించాలని కోరుకుంటూ, ఎక్కడైనా తప్పిదాలు జరిగినా క్షమించగలరని మనవి. పెద్ద మనసు చేసుకుని వచ్చినటువంటి రాబోయే కాలంలో యూత్నంతా కూడా ఉత్సాహపరచడానికి మన వంతు కృషి ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ, చేసిన కార్యక్రమాల్లో ప్రతి జిల్లా కూడా తగ్గకుండా చేశారని ప్రతి జిల్లా అధ్యక్షులకి, మహిళా నాయకురానులకు ధన్యవాదాలు తెలుపుతూ, జై హో ఆంధ్రప్రదేశ్, భారత్ మాతాకి జై.